ఉరుము ఉరిమి మంగళం మీద పట్టడం అంటే బహుశా ఇదేనేమో. ఎక్కడో అమెరికా వాడు యాభై పర్సెంట్ సుంకాలు విధించటం ఏంది, మన పత్తి రైతులకి ఆ ప్రభావం పట్టడం ఏంటి? దీని వెనకున్న స్టోరీ ఏంటో చూద్దాం ఇప్పుడు. అక్టోబర్ ఒకటి నుంచి మన పత్తి మార్కెట్లోకి రావటం ప్రారంభం అవుతూ ఉంటుంది. భారతదేశంలో పండే పత్తి మన పరిశ్రమల అవసరాలకు సరిపోదు. ఫలితంగా దిగుమతులు మీద ఆధారపడటం అనివార్యం అవుతూ ఉంది. అయితే దిగుమతి చేసుకునే పత్తి ఏడు నుంచి పన్నెండు శాతం దాకా మన దేశవాళీ పత్తి కంటే తక్కువ ధరల్లో ఇక్కడికి దిగుమతి అవుతూ ఉంటుంది. అంటే పత్తి దిగుమతులు ఉంటే మనం పండించే పత్తిని పరిశ్రమలు ఎందుకు కొంటాయి అధిక ధర చెల్లించి? ఆ ఉద్దేశంతో సెప్టెంబర్ నెలాఖరు దాకా పత్తి దిగుమతి చేసుకోవటానికి కట్ ఆఫ్ పీరియడ్ నిర్ణయించింది గతంలో ప్రభుత్వం. అయితే అమెరికా సుంకాల ఫలితంగా మన దేశం నుంచి అమెరికాకి వెళ్ళే వస్త్రాలు, రెడీమేడ్ దుస్తులు, కడ్రాయర్లు, బనియన్లు ఇవన్నీ ఇతర దేశాలతో పోలిస్తే అమెరికా మార్కెట్లో మనం అమ్ముకోలేని పరిస్థితి అన్నమాట. ఈ షాక్ను తట్టుకోవటానికి పరిశ్రమలకు కొంత రిలీఫ్ ఇవ్వటం ప్రభుత్వం బాధ్యత. అయితే ఆ రిలీఫ్ ఎలా ఇచ్చిందంటే ప్రభుత్వం పదకొండు పర్సెంట్ సుంకాలు ఎప్పుడైతే రైతులను రక్షించడం కోసం విధించారో ఆ పదకొండు పర్సెంట్ సుంకాలని ఎత్తేసారు. ఎత్తేయటమే కాకుండా సెప్టెంబర్ కట్ ఆఫ్ పీరియడ్ నుంచి డిసెంబర్ నెలాఖరు దాకా దిగుమతులు చేసుకోవచ్చు అని చెప్పి మరో ఉత్తర్వు కూడా ఇచ్చారు. ఫలితంగా అక్టోబర్ ఫస్ట్ నుంచి మన రైతులు మార్కెట్కి తీసుకొచ్చే పత్తి ఉత్పత్తులు ఎలా కొంటారు? సీసీఐ మద్దతు ధరకు కొనిద్దని చెప్పి చెప్పచ్చు, కానీ సీసీఐ అంత తేలిగ్గా మద్దతు ధరకి కొనే పరిస్థితి లేదు. గత చరిత్ర చూస్తే మనకు అది స్పష్టం అవుతూ ఉంటుంది. ఎందుకంటే సీసీఐ ఒకవైపు కొంటా ఉంటే ప్రైవేటు వ్యాపారులు పోటీలు పడి కొంటేనే రైతులు వాళ్ళ దగ్గర ఉన్న పత్తిని అమ్ముకోగలుగుతారు. దిగుమతి చేసుకునే పత్తి దాదాపు ఒక పది శాతం దాకా కనీసం తక్కువ ధరలకి అందుబాటులో ఉన్నప్పుడు ప్రైవేట్ వ్యాపారులు ఎందుకు కొంటారు? పరిశ్రమలకి అమ్ముకోవాలంటే ప్రైవేట్ వ్యాపారుల దగ్గర నుంచి ఎక్కువ ధరలకి పరిశ్రమలు ఎందుకు కొంటాయి? ఈ నేపథ్యంలో ఈ ఏడాది డిసెంబర్ వరకు పత్తి రైతులు కడగండ్లు తప్పే పరిస్థితి కనిపించడం లేదనేది సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. ప్రభుత్వం ఇలా కాకుండా పదకొండు పర్సెంట్ సుంకాన్ని యథావిధిగా కొనసాగించి ఎవరైతే పత్తి దిగుమతి చేసుకుంటున్నారో వాళ్ళకి క్వింటాల వంతున, బేళ్ళు వంతున పదకొండు శాతం సుంకాన్ని వాళ్ళకి సబ్సిడీ రూపంలో ఇస్తే ఇటు పత్తి రైతు ఇబ్బంది లేకుండా పోయేది, పరిశ్రమలు గట్టెక్కేది. కాకపోతే ఏంటంటే ఈ చైన్ రియాక్షన్కి ఈ రకంగా ఇవ్వటానికి దాదాపు కొన్ని నెలలు సమయం పట్టిద్ది అనమాట. ఎప్పటికైనా ప్రభుత్వం తన విధానాలు మార్చుకొని సుంకాన్ని యథావిధిగా కొనసాగిస్తా ఎవరైతే పత్తిని దిగుమతి చేసుకుంటారో వాళ్ళకి అదే పదకొండు శాతాన్ని వాళ్ళ పరిశ్రమల అకౌంట్లో జమ చేయడం ద్వారా ఇటు రైతులుకి ఇబ్బంది లేకుండా పోతుంది, అటు పరిశ్రమలకి ఊరట లభిస్తుంది. ఈ అంశాన్ని ప్రభుత్వం పరిశీలించాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి భావిస్తా ఉన్నా.